తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో భాగంగా చివరి రోజు ఈరోజు హుజూర్నగర్ ఐసిడిఎస్ అంగన్వాడీ కేంద్రాలు 5, 7, 10 పరిధిలోని చిన్నారులకు హుజూర్నగర్ ఐసిడిఎస్ సూపర్వైజర్ శ్రీమతి సోమమ్మ గారి పర్యవేక్షణలో 16వ వార్డు కౌన్సిలర్ కారింగుల విజయ్ గారు ముఖ్య అతిథిగా హాజరై చిన్నారుల తల్లిదండ్రుల సమక్షంలో అంగరంగ వైభవంగా సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహించినారు. ఇటీ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్ ఆకుల రజని, ఇటిమల్ల రేణుక, మీసాల నాగమణి మరియు ఆయాలు ఉమా, జీవమ్మ, భారతమ్మ, పిల్లల నాయనమ్మలు, తాతయ్యలు తదితర బంధుమిత్రులు పాల్గొని అంగరంగ వైభవంగా కార్యక్రమాన్ని నిర్వహించినారు.